పాలస్తీనా మీద ఇజ్రాయిల్ యుద్ధం మొదలుపెట్టి ఇప్పటికీ 2 సంవత్సరాలు దాటుతూ ఉంది. మరి ఇజ్రాయిల్ ఇంత ధైర్యంగా యుద్ధం చేయడానికి కారణం ఇజ్రాయెల్ దగ్గర అంత బలం లేదు. లేకపోయినప్పటికీ అమెరికా అండదండలతోటి అమెరికా వాళ్ళు వెనక నిలబడి ఇజ్రాయెల్ తోటి యుద్ధాన్ని చేయిస్తున్నారు. కనీసం యుద్ధ మర్యాద సూత్రాలను కూడా పాటించకుండా సామాన్య ప్రజానీకం మీద, అట్లాగే ఆసుపత్రుల మీద, అట్లాగే కాలేజీల మీద, స్కూళ్ళ మీద దాడులు చేసి చిన్నపిల్లల్ని, సామాన్య ప్రజానీకాన్ని దాదాపు ఇప్పుడు 65,000 మందిని చంపినట్టు పూర్తిగా సమాచారం ఉంది. ఈ సంఖ్య ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. మరి మానవ హననం, ఆహారం కోసం లైన్లలో నిలబడినటువంటి ప్రజల్ని వెంటాడి వేటాడి వాళ్ళని సంహరిస్తున్నటువంటి దృశ్యాల్ని మనం మీడియాలో చూస్తూ ఉన్నాం. ఇది ఇంత క్రూరంగా వేటాడేటటువంటి పద్ధతుల్లో అమెరికా వాళ్ళు వెనకమాలుండి నడిపిస్తున్నటువంటి యుద్ధం ఇది. అమెరికాకి గాజా కావాలి, గాజాలో ఉన్నటువంటి మినరల్స్ కావాలి, గాజాలో ఉన్నటువంటి ఆ స్థలం కావాలి. మొత్తం వాళ్ళ స్వార్థం కోసం ఈ మొత్తం ఈ పాలస్తీనాని ఆక్రమించుకొని అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద మొత్తం దోచుకెళ్లాలనే కుట్ర కుతంత్రంతో ఇవాళ ట్రంప్ మాట్లాడుతున్నటువంటి అంశం ఉంది. ట్రంప్ గారు అంటాడు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఎమ్మటే ఆపాలి, అక్కడ శాంతి నెలకొల్పాలని చెప్పి ఒక పక్కన చెప్తూ, ఇక్కడ ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధాన్ని మాత్రం కొనసాగించే పద్ధతిలో ఆయన మాటలు మాట్లాడుతూ ఉన్నటువంటి విషయాన్ని చూస్తే ఇది చాలా కుట్రపూరితమైనటువంటి యుద్ధం, ప్రజలని వేటాడి వెంటాడి చంపేటటువంటి యుద్ధం కాబట్టి దీన్ని వెంటనే బంద్ చేయాలని, బంద్ చేయకపోతే ప్రపంచవ్యాప్తంగా ప్రగతిశీల అభ్యుదయ శక్తులు పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి అమెరికాకి, ఇజ్రాయెల్కి తగిన గుణపాఠం చెప్తాయని చెప్పి మేము హెచ్చరిస్తూనే, అట్లాగే రష్యాలో ఉక్రెయిన్లో నడుస్తున్నటువంటి యుద్ధం కూడా బంద్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రష్యాతోటి భారతదేశం ఆయిల్ ఒప్పందం చేసుకుంది, దాన్ని ఆపివేయాలని చెప్పి అమెరికా చేస్తున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో అది చాలా తప్పు డిమాండు. అలాంటి డిమాండ్లను కూడా అమెరికా ఆపాలని చెప్పి, అమెరికా కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ముందుకు రావాలని చెప్పి కోరుతున్నాము. అయినా ఐక్యరాజ్య సమితి మాటలు కూడా వినకుండా అమెరికా ఏకపక్షంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్ని మేము సిపిఐగా పూర్తిగా ఖండిస్తూ అన్ని పార్టీలు కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, ఇంతటితోటి ఆగకూడదని చెప్పి కూడా అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.